మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
ఎగ్జాక్ట్లీ.
కష్టపడాలి,
జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి రాష్ట్రానికి చాలా అవసరం.
చాలా అవసరం.
ఎంత అవసరం అంటే తాను సభకి పోడు కానీ తన సభ్యుల్ని మాత్రం ఇంట్లో కూర్చోబెట్టుకొని దిశానిర్దేశనం పేరుతోటి మీరు సభకెళ్ళండి, రచ్చ చేయండి అని చెప్పి ఎమ్మెల్సీ శ్రీనివాస్ గారికి పంపిస్తుంటారు.
మీరు మీరు అలా సభకెళ్ళండి రచ్చ చేయండి అని ఎప్పుడు కూడా చెప్పరండి.
అడగండి శ్రీనివాస్ గారు, మీరు పక్కనే ఉన్నారు కదా.
మా జగన్మోహన్ రెడ్డి గారు సభకు వెళ్ళండి రచ్చ చేయండి అని చెప్పరు. మీరు ఎప్పుడు ప్రజల కోసం పోరాడండి, ప్రజల కష్టాల్లో ఉంటే తెలుసుకుని వాళ్ళకి అండదండగా ఉండండి, కార్యకర్తల కష్టాల్లో ఉంటే దగ్గరుండి ఓదార్చండి, వాళ్ళకి ఎదురుగా మీరు వెళ్ళి వారియర్స్ లో నిలబడండి అని చెప్పే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇష్టానుసారం కామెంట్ చేస్తే మేము ఊరుకునేది లేదు.
ఇదే మాట ఇదే మాట చెప్పారో లేదో శ్రీనివాస్ గారిని అడగండి.
ఏం అడగండి, ఇక్కడే ఉన్నారు కదా.
చెప్పండి శ్రీనివాస్ గారు.
మాకు మా
నేను నేను మళ్ళీ అడుగుతున్నాను, ఆయన సభకి పోడు, సభకు రాడు, కానీ మిమ్మల్ని మాత్రం కూర్చోబెట్టుకొని రచ్చ రంబోలా చేయండి, కూటమిని నిలదీయండి అంటే
పోడు రాడంటే మీరు ఇష్టం వచ్చిన కామెంట్స్ చేస్తూ ఇష్టం వచ్చిన ఇంటర్వ్యూ
అదే
నేను కామెంట్స్ చేయడమేంటి
చేస్తూ ఉంటే
అదే కాదు అదే కాదు నేను చెప్పాను నేను చెప్పాను నేను ఇప్పుడు ఇంటర్ ఇంటర్వ్యూ ప్రారంభంలోనే మీకు నేను చెప్పాను,
మాధురి గారు, ఓపెన్ గా ఉంది కదా అది. నేను చెప్పడం ఓపెన్ గా ఉంది కదా.
క్లారిటీగా ఇచ్చారు.
ప్రతిపక్ష హోదా ఇచ్చే దమ్ము లేక స్పీకర్కి కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కానీ ఆయన సభలో అడుగు పెడితే వీళ్ళ అడ్రస్లే గల్లంతవుతాయి. కాబట్టి భయం, ఆ భయంతో వారికి రావడానికి అవకాశం ఉండట్లేదు. మాకు సమయం చాలదు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇస్తే సమయం దొరుకుతుంది కాబట్టి ఈరోజు బడ్జెట్కి రెస్పాండ్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి నుంచి. గంట నలభై నిమిషాలు పట్టింది రెస్పాండ్ అవ్వ రెస్పాండ్ అయ్యే విధానం ఇదే సమయం మాకు కావాలి. సరే, వారం రోజుల్లో పదకొండు రోజులు శాసన శాసనసభ నడిచేటప్పుడు మాకు ఒక త్రీ అవర్స్ టైం వస్తుంది కదా. త్రీ అవర్స్ వస్తే గంట నలభై ఇరవై నిమిషాలు స్పీచ్ వస్తుంది కదా జగన్మోహన్ రెడ్డి గారిది, మిగతా ఎమ్మెల్యేలు మాట్లాడతారు కదా. ఆ సమయం ఎవరే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే? అందుకు మేము ప్రతిపక్ష హోదా ఇవ్వనటువంటి సభకి రావాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎమ్మెల్సీలు వెళ్తున్నాం, కౌన్సిల్లో మాట్లాడతాం, సమస్యల్ని మా భుజాన్ని వేసుకుంటాం, పార్టీని మా భుజాన్ని వేసుకుని గట్టిగా ప్రజాగళం కౌన్సిల్లో వినిపిస్తున్నాం, వినిపిస్తాం. ఇదే మా నిర్ణయం.
ఇంకొక మాట, జగన్మోహన్ రెడ్డి భయపడుతూ కూర్చున్నాడు అన్నానికి ఒకటి చెప్తానండి. గెలుపు ఓటమిలు పక్కన పెడితే మూడు కలిపి కూటమి ప్రభుత్వం వస్తే సింగిల్గా సింహంలాగా పోటీ చేశాడు. సో భయ భయం అనేది అతని బ్లడ్లోనే ఉండదు. సో దానికోసం ఎవరు కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. మూడు కూటమి ప్రభుత్వం కలిసి వస్తే సింగిల్గా సింహంలాగా పోటీ చేశాడు మా జగనన్న.
ఒక పని చేయమనండి, ఒక పని చేయ ఒక పని చేయమనండి.
ఎవరికైనా ఇండిపెండెంట్ గా ముందు పోటీ చేస్తుంటే
నేను ఎమ్మెల్యేగా గెలవలేనని భయంతో తెలుగుదేశంతో ఒప్పందం కుదుర్చుకున్న పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్తో ఒప్పందంగా గవర్నమెంట్కి రాలేమన్న భయంతో పవన్ కళ్యాణ్తో ఒప్పందం కుదుర్చుకున్న టీడీపీ, ఆంధ్రప్రదేశ్లో ఏమాత్రం అవకాశం లేని మాకు వీళ్ళతో వెళ్తే బాగుంటుంది అనుకునే బీజేపీ ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా పోటీ చేయమనండి.
బీజేపీ ఇప్పుడు ఎవరికాలు చేయమనండి,
సింగిల్గా జగన్ ఎప్పుడు అప్పుడు సింగలే, ఇప్పుడు సింగలే.
జనసేన ఇండిపెండెంట్ గా, టీడీపీ ఇండిపెండెంట్ గా, బీజేపీ
కూటమి నుంచి కబుర్లు చెప్పొద్దు, వ్యక్తిగతంగా కబుర్లు చెప్పే దమ్ము మీకుందా?
మీ కబుర్లు చెప్తారు.
మాకు ఆ దమ్ముంది. ఇప్పుడు చెప్తున్నాం, మేము ఒంటరిగానే వస్తామండి. మా Face value, మా కోహినూర్ వజ్రం, మా కోహినూర్ డైమండ్ జగన్ ఉండు, Jagan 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 ఫేసే forty percent.
Is lion king. సింగిల్గా పోటీ చేసానే forty percent vote bank
మీకు దమ్ముందా? దమ్ముంటే పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో ఒకవేళ జమిలీ వచ్చినా, ఒకవేళ ఇరవై తొమ్మిదిలో వచ్చినా నువ్వు ఇండి ఇండివిజువల్గా రాగలవా? అలాగే చంద్రబాబు నాయుడు రాగలడా? అలాగే బీజేపీ రాగలరా? రాలేరు. అది వాళ్ళ భయం. మేము వస్తాం, మేము ఒంటరిగానే వస్తాం. అది మా ధైర్యం, అది మా నమ్మకం. మాతో వాళ్ళకి పోల్చుతారేటండి?
comparison.
Jaganmohan Jaganmohan Reddy కాలి గోటికి పనికిరాని వాళ్ళని పోల్చుతారంటే ఏ రకంగా పోల్చుతున్నారు మీరు?
భయపడి ముగ్గురు కలిసి వచ్చారు.
చెప్పమనండి దమ్ముంటే. ఇది విమర్శకులకి ఈ మాట చెప్పమనండి. ఈ ట్రోలింగ్ చేసే వాళ్ళకి దమ్ముంటే నా మాటకు సమాధానం చెప్పమనండి. Duvvada Srinivas ఒంటరిగా మీకు రమ్మంటున్నాడు, అప్పుడు మగాళ్ళ కాదో తేలుస్తారు అంటున్నాడు. రాగలరా అని అడగండి. నేను నా ప్రశ్నకు మీ మీడియా ఛానల్ ద్వారా సమాధానం చెప్పమనండి.
జనసేన క్యాండిడేట్స్ లేరు అసలు.
మేము ఒంటరిగా వస్తామండి, మేము ఒంటరిగా వస్తామండి, మాకు ఎవరితో పని లేదండి. మీరు రాగలరా? వస్తే మగాళ్ళమని చెప్పండి. ఇరవై ఒక్క స్థానాలు మేము గెలిచామని జనసేన చెప్తారు కదా,
ర-
అసలు జనసేన నోట.
తెలుగుదేశం భిక్ష వల్ల ఇరవై ఒకటి గెలిచారు. మేము నూట ముప్పై నాలుగు గెలిచామని తెలుగుదేశం చెప్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ తాలూకా సహకారం వల్ల మీరు గెలిచారు. మేము కొన్ని స్థానాలు గెలిచామని బీజేపీ చెప్తున్నారు కదా, కూటమి వల్ల మీరు గెలిచారు. కానీ మేము వ్యక్తిగతంగానే ఆనాడు నూట యాభై ఒకటి గెలిచాం, అంతకుముందు అరవై ఐదు గెలిచాం, ఈనాడు పదకొండుకి పడ్డాం, మళ్ళీ లేస్తాం.